అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ మోజులో పడి రాష్ట్రాన్ని శంకనాకించడానికి భవిష్యత్తులో వాళ్ళు కనుగొనలేకపోతున్నారు. ఈరోజు మోడీ పర్యటన వచ్చి 2 లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకే కేటాయింపులు, శంకుస్థాపనలు, భారీ బహిరంగ సభలు, రోడ్ షోలు చేసినటువంటి సందర్భంలో ప్రజలు గమనించారా? బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని ఇది బీజేపీ తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమానికి ఎస్పెషల్గా రాజకీయ పార్టీలకి ప్రోటోకాల్ పద్ధతి ప్రకారంగానే ఏదైతే ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఉందో ఆ అధ్యక్షతన జరగవలసినటువంటి సమావేశాలు కానీ సభలు కానీ జరగాలి. కనీసం ఈనాడు మోడీ పర్యటనలో వాళ్ళ సొంత రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలనే ఒక మహిళని గౌరవించలేనటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం బాగా గమనించండి. చూడండి, పాపం పురంధేశ్వరి గారు ఎక్కడో వెనకతల వాళ్ళ వెనక వెనకన ఎక్కడో ఉంటే ముందునేమో ఇద్దరు పెద్ద మనుషులు పెద్ద పోజులు కొడతా ఉన్నారు. మధ్యలో ఆ పెద్ద మనిషి కానీ కాసంతైనా ఆలోచన ఉండాలి కదా. ఒక మహిళ బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు అధ్యక్ష స్థానానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా, అందుకు తోడు ఒక మహిళ కాబట్టి మహిళలు గౌరవించవలసిన బాధ్యత బీజేపీకి లేదు, ఉండదు. ఇక్కడే కాదు, కానీ ఇప్పుడు కూడా 2 లక్షల రూపాయలు, 2 లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కేటాయించేసరికి ఏదో వీళ్ళు శంకనెక్కిపోయి గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. తొందరపాటుకు సుందరవదన, ముందుంది ముసలి పండుగ. నేను ఒకటే చెప్తాను టీడీపీ వారికి, తొందరపడకు, నీకు ముందుంది, ముందు ముందు ఉంది, చూపిస్తారు. 2029 నాటికి నీ పరిస్థితి ఏదో, నువ్వు ఎక్కడ ఉంటావో, నీ పార్టీ ఎక్కడ ఉంటుందో. ఇప్పటికే నీకు బీజేపీ పడదు, బీజేపీకి నువ్వంటే అస్సలు పడదు. నిన్ను వాళ్ళు నమ్మరు, వాళ్ళు నువ్వు నమ్మరు. కనుకనే ఆనాటి పరిస్థితులు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు చక్కనైనటువంటి సనాతన ధర్మం రాగం ఎత్తుకుంటు కదా, ఎందుకు ఎత్తుకోండు? సెగివేర ఫోటోలు పెట్టుకొని బొమ్మలు పెట్టుకొని పార్టీని స్థాపించుకున్న వ్యక్తి సనాతన ధర్మం రాగం ఎందుకు ఎత్తుకోండు? మోడీ శంఖ ఎందుకు నాకుతుండు? ఇది గుర్తుంచుకోండి బాబు. లోకేష్ బాబు, నువ్వు రెడ్ బుక్ రాసావు కదా, రెడ్ బుక్లో మీ పేర్లే ఉంటాయేమో, ఆ రెడ్ బుక్ గ్రీన్ బుక్గా మారిపోతుందేమో. రేపు 2029 నాటికి ఆ రెడ్ బుక్లో మీ పేరు ప్రప్రదంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా.